जन के स्वागतमें بابا جی جی سرگرم بابا جی جی رہنما قائد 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 అంకితం ఎందుకంటే ఆయన ఏ రోజైతే అసెంబ్లీలో ఆ రోజు ఈ అసెంబ్లీలో రేపు గెలిచిన తర్వాతే ముఖ్యమంత్రి తప్ప అడుగు పెట్టని ఆ రోజు ఏ రోజైతే వచ్చాడో ఏ రోజైతే యాభై మూడు రోజులు అనవసరంగా ఆయన్ని జైల్లో పెట్టారో ప్రజలందరూ కూడా అన్ని గమనిస్తున్నారు అన్ని విధాలుగా కూడా ఏంది అరాచకం ఏంది అన్యాయం అని ప్రశ్నిస్తే కూడా వాళ్ళని కూడా లోపులు జైల్లో పెట్టడం రకరకాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులను కూడా అందరి కేసు పెట్టడం చేయడం జరిగింది ఏదేమైనా కూడా ప్రజలు జిమ్మ జరిగేదంటూ ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది నూట అరవై పైశీల పై కీలక స్థానాలు తెలుగుదేశం మరియు జనసేన బీజేపీ కూటమికి ఇవ్వడం జరిగిందంటే ఇది మామూలు విజయం కాదు ఈ విజయాన్ని కూడా ఎలా అభి అభివర్ణించాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రోజు ఈ విజయం వచ్చింది ఇది కూడా ఇంకా కూడా పులివెందులు ఓడిపోయిన కూడా అందరూ కూడా హర్శించేవాళ్ళం అది కొద్దిలో విసిరైందనే అభిప్రాయం అందరిలో కూడా కలుగుతుంది ఆ పులివెందులకిన పోయింటే ఈ రోజు రాష్ట్రానికి పట్టిన పూర్తి శనియంతా దిగిపోయే పరిస్థితిలో ఉండేవాళ్ళం కాకపోతే ఎంతో కొంతలో బయటపడే పరిస్థితి వచ్చింది ఈ రోజు మన ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ మరియు మిత్రపక్షమైన బీజేపీ కైవాసం చేసుకోవడం జరిగింది ఏదేమైనా కూడా రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారి విశ్వాసం నమ్మకం ప్రజలకి అవన్నీ కూడా ఎలా పోవాలో ఎలా చేయాలో కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుసు ఆ విధంగా ముందుకెళ్తారని అందరూ కూడా ఉన్నారు ఎన్డీఏ కుటుంబ ముఖ్యమైన భాగస్వాములుగా ఉన్నాం ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ఇలా కూడా ఎండిఏ కుటుంబం వాళ్ళకి కానీ అందరికీ కూడా తెలుసు కాబట్టి మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో అందరూ కూడా సాధారణంగా నాకు జై చంద్రబాబు జై తెలుగుదేశం చంద్రబాబు నాయకత్వం చంద్రబాపు నాయకత్తులు